శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి మన ఇంట్లో తిరుగుతుంది అనే దానికి సంకేతాలు ఇవేనండి. చాలామందికి ఇళ్లల్లో నల్ల చీమలు అనేవి సడన్గా వస్తూ ఉంటాయి. మనం ఎలాంటి స్వీట్ వస్తువులు కానీ పంచదార కానీ ఏమీ వేయకుండానే ఒక్కొక్కసారి గుట్టలు గుట్టలుగా నల్ల చీమలు అనేవి ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటాయన్నమాట. అలా ప్రవేశించటాన్ని లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చినట్టుగా పురాణాల ప్రకారం చెప్తూ ఉన్నారండి. ఇవి లక్ష్మీదేవి స్వరూపాలుగా భావిస్తూ మన ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు సంకేతాన్ని తెలియజేస్తున్నాయన్నమాట. అలాగే మరొకటి, మన ఇంటికి ముందు కనుక అరిచినట్లయితే ఇప్పుడు చెప్పబోయే పక్షి లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉన్నట్లేనన్నమాట. అది చాలా అరుదుగా వస్తుంది. ఎప్పుడూ కూడా మన ఇళ్ళ ముందు అనేది అరవవు అనమాట. అదేనండి కోకిల. కోకిల వసంత ఋతువుల్లో మాఘమాసాల్లో ఎక్కువగా అరుస్తూ ఉంటుంది. అలాంటి కోకిల మన ఇంటి దగ్గరలో మన ఇంటి ముందర కనుక అరుస్తూ ఉన్నట్లయితే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లేనమాట. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టు తెలిపేటటువంటి సంకేతాలన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ అంటే ఇలాంటి వీటిని మీరు గమనించినట్లయితే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంది లేనిది మనకి చాలా తొందరగా తెలిసిపోతుందన్నమాట. అలాగే మరొకటండి, మన చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూ ఆడుకుంటూ ఉంటామన్నమాట దానిని చూచినప్పుడు. అలాంటిదేనండి ఉడత. ఉడత అనేది కూడా మన ఇంట్లో పెరట్లో మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల మీదకు వచ్చి దూకుతూ ఉన్నా, మన ఇంటిపైకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉన్నా కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉన్నట్టు అనమాట. అలాగే ఈ మూడి కాకుండా మనకి మన ఇంట్లో లక్ష్మీదేవి కనుక ఉన్నట్లయితే మంచి సువాసన అనేది వెదజల్లుతూ ఉంటుందన్నమాట. మనం ఎలాంటి పూజ చేయకపోయినా అగరబత్తీలు వెలిగించకపోయినా కూడా మన ఇంట్లో సువాసన అనేది వస్తూ ఉంది. మనకి తెలియకుండానే అప్పుడప్పుడు మన ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్తో పరిమళభరితమైన సుగంధ ద్రవ్యమైన మంచి సువాసన కనుక వస్తూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లో తిరుగుతున్నట్లేనమాట. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటివి అన్నీ కూడాను అండి లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నప్పుడు మనకి తెలియజేసేటువంటి సంకేతాలన్నమాట. అలాగే లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడే ఇల్లు ఎలా ఉండాలి అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాము.
ముందుగా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడానండి ఒక్కసారే తలుపు తడుతుంది అని మనం పురాణాల ప్రకారం మన పెద్దల ద్వారా తెలుసుకున్న విషయం అన్నమాట. అయితే అలా ఎప్పుడు అనిపిస్తుంది అంటే మనకి తెలియకుండానే లక్ష్మీదేవి తలుపు తట్టినప్పుడు అదొక అలజడిలాగా అనిపిస్తుందన్నమాట. ఎవరో వచ్చి మనల్ని పిలుస్తున్నట్లుగా మనకి సంకేతం అనేది వస్తుందన్నమాట. దానిని లక్ష్మీదేవి తలుపు తట్టడం అని అంటూ ఉంటారనమాట. అయితే మన ఇంట్లో ఎప్పుడూ కూడా నిత్య దీపారాధన అనేది జరుగుతూ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే సుగంధభరితమైన సువాసన వెదజల్లుతూ ఉంటుందో, పరిశుభ్రమైనటువంటి ఇల్లు వాతావరణం ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి ఎప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం కానీ, పూజ అనేది చేసుకుని ఇంట్లో దీపాన్ని పెట్టుకోవటం అనేది కానీ చేయటం వలన మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలని మనం చేయటం ద్వారా మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అలాగే ఆ తల్లిని మనం ఉండిపోయేలాగా చేయాలి అంటే మనకి చేతనైనంత వరకు కూడా ఎప్పుడు నలుగురికి మంచి చేయటం వలన కానీ, నలుగురికి దానం చేయటం వలన కానీ మన ఇంట ఆ తల్లి నిలువ ఉంటుందన్నమాట. అంటే మనం చేసేటువంటి మంచిలోనూ మనం పంచేటువంటి ప్రేమలోనే ఎప్పుడూ దేవుళ్ళు మనల్ని కూడా అదే విధముగా చూస్తూ ఉంటారట. కాబట్టి ఎదుటి వాళ్ళకి నువ్వు ఎలా అయితే ఇస్తావో విలువైన మర్యాద ప్రేమ అనేది ఆ దేవుడు మన మీద కూడా చూపిస్తూ ఉంటాడట. కాబట్టి ఎవరైనా సరే ఎప్పుడూ కూడా అగర్వంగా అంటే నాకేమిటి అని గర్వంగా కాకుండా మంచిగా ప్రవర్తిస్తూ ఉంటారో, చక్కగా ఆడవాళ్ళైతే ఎప్పుడూ నుదుటిన బొట్టు పెట్టుకొని లక్ష్మీదేవిలాగా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ లక్ష్మీదేవి ఖచ్చితంగా వారింటికి తలుపు తడుతుందట. కాబట్టి తెలిసిన వాళ్ళందరూ కూడా ఎప్పుడూ ఆ విధంగా శుచిగా శుభ్రంగా ఇంటిని ఉంచుకోవటం, ముత్తైదువులు చక్కగా బొట్టు గాజులు వేసుకుని ఉండటం, పూజ అనేది చేసుకోవటం, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ కానీ పరిహారాల్ని కానీ చేయటం వలన లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందట. కాబట్టి ఇప్పుడు వీడియోలో మీ అందరికీ అర్థమైందనుకుంటున్నాను. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నప్పుడు తెలియజేసే సంకేతాలు, లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి మనం చేయవలసినటువంటి నియమాలు అనేవి తెలుసుకున్నాం కదా. అలాగే ఎప్పుడూ కూడా ఇంట్లో ఓం శ్రీం అనే మంత్రం వినిపించేలాగా.